హాయ్ అండి, నేను మీ విజయ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కొత్తిమీరతో నిలవ పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ పచ్చడి చేయటానికి మూడు కట్టల కొత్తిమీర తీసుకున్నానండి. ముందుగా ఆ వేర్లన్నీ తెంచి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత బాగా కడగాలండి. ఒక మూడు నాలుగు సార్లు కడగాలి. ఆకుకూరలు ఎప్పుడు ఎక్కువ సార్లు కడుక్కోవాలండి. ఇసుక మట్టి అనేవి ఉంటాయి, అవి పోవటానికని మనం ఎక్కువ సార్లు కడగాలి. కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నానండి. బాగా తుడవాలి, తడి అనేది లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్న ముక్కలేం అవసరం లేదు, మనం మిక్సీలో వేస్తాం కాబట్టి. కొత్తిమీర అంతా తరిగి పక్కన పెట్టుకోవాలండి. కత్తిపీటతో కానీ చాకుతో కానీ మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకుని, మళ్ళీ ఇంకేమన్నా తడి ఉంటే మళ్ళీ క్లాత్ మీద వేసి కొంచెంసేపు ఆరబెట్టుకుంటే బాగుంటుందండి. నేను ఇలా కట్ చేసుకున్న కొత్తిమీరని ముందుగా కొలుసుకున్నాను. ఇది నాటు కొత్తిమీరేనండి, చాలా ఫ్రెష్గా బాగుంది. ఇప్పుడు దీన్ని కొలుసుకోవాలండి. నేనైతే ఒక స్టీల్ గిన్నె తీసుకున్నాను, ఆ గిన్నెతో కొలుసుకుంటున్నాను. మరీ పై పైన కాకుండా కొంచెం ఒత్తి పెట్టాలి, ఆకుకూర కదా పై పైనే ఉంటుంది. ఈ రకంగా కొంచెం ఒత్తి పెట్టి కొలుసుకుంటే మనకి ఎన్ని కప్పులు అయితే దాన్ని బట్టి మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. నాకైతే ఆ స్టీల్ గిన్నెతో మూడు గిన్నెలు వచ్చిందండి కరెక్ట్గా. ఈ రకంగా కొలుసుకున్న తర్వాత మరలా ఏమైనా తడి ఉంటే కొంచెం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి సరిపడా ఉప్పు కారం అన్నీ తీసుకోవాలండి. కంపల్సరీ బాగా ఆరబెట్టుకోవాలండి, అది మాత్రం మర్చిపోకూడదు. అప్పుడే మనకు నిల్వ ఉంటుంది పచ్చడి. ఇప్పుడు చింతపండు తీసుకోవాలి. నేను ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను, అంటే పావు కప్పు అండి. నాకు మూడు కప్పులు ఆకు వచ్చింది, నేను పావు కప్పు చింతపండు తీసుకున్నాను. అలాగే మెంతులు ఒక స్పూను, ఆవాలు రెండు స్పూన్లు. ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటపటలాడుతూ ఉండగా తీసేసి వాటిని చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారుతూ ఉండగా చింతపండు ఉంది కదా, దాన్ని కడిగి పెట్టుకుని బాగా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఉడికించుకుని అది కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మరలా ఒక బాండి పెట్టుకుని ఆయిల్ పోసి కొత్తిమీర ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరలో తడిపోయే వరకు ఫ్రై చేయాలండి. మరీ గట్టిగా ఏం ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఆ తడిపోయే వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. నాకు రెండు వాయిలు అయిందండి. ఈ విధంగా ఫ్రై చేసిన కొత్తిమీరని ఆ వేడి పోయే వరకు చల్లారి పెట్టుకోవాలి. మరి హైలో కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఈ రకంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మీకు ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలుగా ఫ్రై చేసుకోవాలండి, మన బాండిని బట్టి. ఈ రకంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ కొత్తిమీరకి సరిపడా కారం, ఉప్పు అనేవి తీసుకోవాలండి. నాకు మూడు గిన్నెలు కొత్తిమీర అయింది అన్నాను కదా, దానికోసం ఒక అర గిన్నె కారం తీసుకున్నాను. అలాగే పావు గిన్నె సాల్ట్ అండి. నేను ఉప్పుని ఆరబెట్టి మిక్సీలో వేసి చేసుకున్నాను. అలాగే ఆవాలు, మెంతులు ఫ్రై చేసి చేసిన పొడి అండి, ఆ పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇవి చల్లారిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చింతపండు అలాగే కొత్తిమీర ఈ రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ కాకుండా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం మళ్ళా బాండీలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ నేను ఒక గిన్నె పోసానండి, మళ్ళీ కొంచెం పోసాను. ఇప్పుడు ఇది కాగిన తర్వాత రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు చాయ్ మినపగుళ్ళు, అలాగే ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ అండి చిన్నది, దాన్ని నేను కచ్చపచ్చ గ్రైండ్ చేసుకున్నాను. మీరు వెల్లుల్లిపాయలు తినేవాళ్ళైతే వెల్లుల్లిపాయలుగా వేసుకోవచ్చండి. మా ఇంట్లో తినరు, అందుకని చెప్పి నేను అలా చేసి వేసాను మిక్సీ చేసి. కరివేపాకు ఇవన్నీ వేసుకుని నేను స్టవ్ ఆవాలు వేసిన వెంటనే స్టవ్ ఆపేసానండి. బాగా కాగి ఉంది కదా ఆయిల్. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఇవన్నీ ఫ్రై అయిపోతాయి చక్కగా, మాడిపోకుండా బాగుంటుంది అన్నమాట. చివరిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ అనేది మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అది ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు బాగా కలిపి పెట్టుకుని చేసుకున్న పేస్ట్ కూడా వేసి కలిపి పెట్టి ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, ఈ తాలింపు కూడా ఇందులో పోసుకోవాలి. ఈ తాలింపు అనేది బాగా చల్లారాలండి. చల్లారే వరకు ఆరబెట్టుకోవాలి. వేడి వేడి వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోద్ది పచ్చడి అనేది. అందుకని చెప్పి ఆయిల్ బాగా చల్లారిన తర్వాత మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి పెట్టుకుంటున్నాను. నాకైతే ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయండి. ఇంకేమి వేసే ఆ పని లేకుండా బాగుంది. ఈ రకంగా వేసుకోండి, కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ తాలింపు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపి పెట్టుకుని అప్పుడు మరొకసారి మీరు ఉప్పు కారం అన్నీ ఎలా ఉన్నాయనేది చూసుకుంటే సరిపోద్దండి. ఈ రకంగా మొత్తం కలిపి పెట్టి నేను ఒక టూ డేస్ అలాగే గిన్నెలోనే ఉంచానండి. పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా ఉందండి. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర ఈ చలికాలంలో మనకు చాలా చవకగా కూడా దొరుకుద్ది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి అందరూ. చివరిగా నేను ఒక స్పూను బెల్లం పొడి వేసానండి. అన్నీ చక్కగా సెట్ అవుతాయి. ఇప్పుడు ఉప్పు కారం పులుపు అనేది అన్నీ బాగుంటాయి. ఈ బెల్లం పొడి కూడా మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అది కూడా ఆపేసుకోవచ్చు. చూసారుగా మా కొత్తిమీర పచ్చడి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.